హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ద్రాక్షావల్లి. బైబిల్లో రాయబడిన మాట ఒక మాట. ఇక ద్రాక్షావల్లి ఎన్ని రకాలుగా ఉంది? ద్రాక్షావల్లిలో నీవు ఏ రకమైన ద్రాక్షావల్లివి? ఇక ద్రాక్షావల్లి వర్ధిల్లబడాలి అంటే దేవుడు ఏం చేస్తానని చెప్పినాడు? దేవుని బిడ్డలారా, మొదటగా ద్రాక్షావల్లి ఎన్ని రకాలుగా మనం ఎన్ని రకాలు చూసుకుందాము. ద్రాక్షవల్లిని మనం బైబిల్లో 5 రకాల ద్రాక్షవల్లులను మనం చూస్తాము. ఈ 5 రకాల ద్రాక్షవల్లుల యొక్క రెఫరెన్స్ మనం చూసినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వాక్యము. యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి వాక్యము, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఇక్కడ మొదటి నిజమైన ద్రాక్షవల్లి. ఈ యొక్క నిజమైన ద్రాక్షవల్లి యేసుక్రీస్తుకు గుర్తన్నమాట. మనం రెండవ ద్రాక్షవల్లిని చూసినట్లయితే కీర్తనల గ్రంథము 128వ కీర్తన 3వ వాక్యము. దావీదు రాసిన కీర్తనల గ్రంథము 128వ కీర్తన 3వ వాక్యము. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండెను. ఫలించే ద్రాక్షవల్లి. ఇక్కడ రెండోదిగా ఫలించే ద్రాక్షవల్లి. మూడోదిగా కీర్తనల గ్రంథము 80వ కీర్తన 8వ వాక్యము. 80వ కీర్తన 8వ వాక్యము. నీవు ఐగుప్తులో నుండి ఒక ద్రాక్షవల్లిని తెచ్చితివి. ఐగుప్తు ద్రాక్షవల్లి. మూడవది ఐగుప్తు ద్రాక్షవల్లి. నాలుగవది యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వాక్యము. యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము 21వ వాక్యము. శ్రేష్టమైన ద్రాక్షవల్లి వంటి దానిగా నేను నిన్ను నాటితిని, కేవలము నిక్కమైన విత్తనముల వలని చెట్టు వంటి దానిగా నిన్ను నాటితిని. ఇక్కడ మనము శ్రేష్టమైన ద్రాక్షవల్లి. మరి ఐదోది చూసినట్లయితే జాతిహీనపు ద్రాక్షవల్లి. యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 21వ వాక్యము. ఇది కింది లైన్ చూసినట్లయితే, నాకు జాతిహీనపు ద్రాక్షవల్లి వలె నీవెట్లు భ్రష్ట సంతానమైతివి. జాతిహీనపు ద్రాక్షవల్లి. ఇలా 5 రకాలైనటువంటి ద్రాక్షవల్లులను మనం చూస్తూ ఉన్నాము. శ్రేష్టమైన నిజమైన ద్రాక్షవల్లి మొదటిది, రెండవది ఫలించు ద్రాక్షవల్లి, మూడవది ఐగుప్తు ద్రాక్షవల్లి, నాలుగవది శ్రేష్టమైన ద్రాక్షవల్లి, ఐదవది జాతిహీనపు ద్రాక్షవల్లి. ఈ యొక్క నిజమైన ద్రాక్షవల్లి అంటే యేసుక్రీస్తుకు గుర్తు.
ఈ యొక్క నిజమైన ద్రాక్షవల్లి యేసుక్రీస్తుకు గుర్తు. అయితే ఈ యొక్క నిజమైన ద్రాక్షవల్లిలో నువ్వు నేను ఉండాలి. ఈ యొక్క ద్రాక్ష తీగలు వర్ధిల్లాలి అంటే దేవుడు ఏం చేస్తాడో మనం చూసినట్లయితే యోహాను సువార్త 15వ అధ్యాయము 4వ వాక్యం చదువుదాము. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. మనము నిజమైన ద్రాక్షవల్లిలో ఉండాలి. లోకంలో ఐగుప్తు ద్రాక్షవల్లైనా, శ్రేష్టమైన ద్రాక్షవల్లైనా, మళ్ళీ ఏ ద్రాక్షవల్లైనా ఆయన యందు ఉన్నప్పుడు ఆ ద్రాక్షవల్లి ఏమవుతుందో చూసినట్లయితే 15వ అధ్యాయము యోహాను సువార్త 5వ వచనం, ద్రాక్షవల్లిని నేను తీగలు మీరు, ద్రాక్షవల్లిని నేను తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఫలించాలి అంటే కూడా ఆయన యందు ఉండాలి. ఆయన యందు ఉన్నోళ్ళే ఫలిస్తారు. ఇక్కడ మనము రెండవది ద్రాక్షవల్లి ఫలించు ద్రాక్షవల్లి అని మనం చూసినాము కీర్తనల గ్రంథం 128:3. ఆయన యందు ఉన్నటువంటి బిడ్డ ఫలిస్తుంది. అటువంటి ఫలించేటువంటి భార్యను ఫలించేటువంటి ద్రాక్షవల్లిగా అక్కడ చూపించేసినారు. అంటే దేవుని యందు ఉన్న ప్రతి ఒక్క బిడ్డ కూడా ఫలిస్తుంది. తర్వాత 6వ వచనం, 15వ అధ్యాయం యోహాను సువార్త 6వ వచనం, ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోను. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఆయన యందు ఉండరో అటువంటి తీగలనన్నీ తీసి పారేసి అగ్నితో కాల్చేస్తారంట. కనుక ఆయన యందు ఉండాలి. ఇంకా ఈ ఫలించటంలో బహుగా ఫలించాలంటే కూడా దేవుడు ఒకటి పని చేస్తూ ఉన్నాడు, అది చూద్దాము. యోహాను సువార్త 15వ అధ్యాయము 8వ వచనం, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు నా శిష్యులగుదురు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించ నేను మిమ్మల్ని అలాగు ప్రేమించదు, నా ప్రేమ యందు నిలిచి ఉండుడి. అంటే బహుగా ఫలించటం వల్ల తండ్రి ఏమవుతాడంట? మహిమపరచబడతాడు. కనుక బహుగా ఫలించేటువంటి వాళ్ళుగా మీరు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, బహుగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే బహుగా ఫలించాలి, దేవుడు మహిమపరచబడాలి, దేవుడు మహిమపరచబడాలి, బహుగా ఫలించాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళు ఈ వాక్యం నాకు లోబడాలి. ఏంటంటే యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వాక్యము, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దేవుడే పనికిరాని కొన్ని ఏవైతే ఉన్నాయో ఆ అవన్నీ కూడా తీసి పారేస్తాడంట. ఫలించు ప్రతి తీగ బహుగా ఫలించాలి, మరి ఎక్కువగా ఫలించాలి. దేవుడు మహిమపరచబడాలంటే ఇంకా పనికిరానివి ఏమున్నాయో అవన్నీ తీసి పారవేయాలి, తీసి పారవేయాలి. మరి తీసి పారవేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా మీరు? ఏవైనా వాక్యం ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు తీసి పారేసుకోవాలి. ఇది వద్దు, నా దేవుడికి ఇష్టం లేదు, ఇవి నా దేవునికి ఇష్టం లేదు, ఇవి నేను చెయ్యకూడదు, ఇవి మాట్లాడకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఇవి చూడకూడదు, ఇవి చదవకూడదు, వీళ్ళతో సహవాసం నేను చెయ్యకూడదు. అటువంటి మనస్సు కలిగి బ్రతికినప్పుడు, పనికిరాంది దేవుడు నీలో నుండి తీసివేయాలన్నప్పుడు నువ్వు సంతోషంగా అంగీకరించి సంతోషంగా దాన్ని తీసి పారేసుకోవడానికి సిద్ధపడినప్పుడు నీవు మరీ ఎక్కువగా ఫలిస్తావు. నువ్వు మరీ ఎక్కువగా బహుగా ఫలిస్తావు. నువ్వు బహుగా మరీ ఎక్కువగా ఫలించినప్పుడు నీలో పనికిరానిది అనేది ఏది ఉండదు. పనికిరానిది అనేటువంటిది ఏది నీ యొక్క జీవితంలో ఉండకుండా నువ్వు చూసుకోవాలి. అప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. కనుక అట్టి విధంగా మీరందరూ దేవుని వాక్య ప్రకారంగా నిజమైన ద్రాక్షవల్లిలో ఇంకా అంచెలంచెలుగా వృద్ధి చెందుతూ ఫలిస్తూ దేవుని నామ మహిమార్థం దేవుని కొరకు సాక్షులుగా ఈ లోకంలో బ్రతుకుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యా, వందనాలు తండ్రి. విన్న వారి జీవితాలను మార్చండి, సంతోషపరచండి. నిజంగా పనికిరాని వాటిని తీసేసుకోవడానికి సిద్ధపడే మనసు దాయిచండి. ఇంకా పనికిరానివి ఏమున్నాయా అని వారిలో వాళ్ళు తొంగి చూసుకునే మనసు దయచాల్సిందిగా ప్రార్థిస్తూ నైనా ప్రతి ఒక్కరిని రాకడకు సిద్ధపరచాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.